అందరికీ నమస్కారం. యాత్ర నెక్స్ట్ ఛానల్కి సుస్వాగతం. ఈరోజు మీకు ఒక అద్భుతమైన అందమైనటువంటి గార్డెన్ అయితే చూపించబోతున్నాను. వీళ్ళు వాడిన పద్ధతులు, వాడేటువంటి అన్నీ కూడా మనం ఈరోజు అయితే చూద్దాం. చాలా బాగుంటుంది వీడియో, లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇక్కడ ప్రజెంట్ అయితే కొన్ని వర్క్స్ జరుగుతూ ఉన్నాయన్నమాట. కొన్ని మొక్కలు బాగలేవు అని చెప్పేసి, అయినా నాకు చాలా బాగా నచ్చింది. ఈ తర్వాత కూడా నేను మీకు మళ్ళీ వీడియో చూపిస్తాను ఎలా ఉంది అనేది. ఇప్పుడు చూడండి వీళ్ళ దగ్గర ఎన్ని రకాలు ఉన్నాయో. ఇది వచ్చేసి చిన్న కాకరకాయ అనమాట. కాకరకాయలో మినీ సైజ్ కాకరకాయ అనమాట. చాలా బాగున్నాయి చూడండి. అండ్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే చాలామంది మన వీడియోలు ఇంగ్లీష్లో వస్తున్నాయి ఏంటి అని అడుగుతున్నారు. మనకి యూట్యూబ్ వాళ్ళు ఆటో డబ్బా ఆప్షన్ ఒకటి ఇచ్చారనమాట. మీరు ఏం చేస్తారో నేను పక్కన ఇస్తాను చూడండి. సెట్టింగ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలో పైన సెట్టింగ్ ఆప్షన్ ఉంది కదా, మన రెజల్యూషన్ చేంజ్ చేసుకుంటాం అలా. ఆ సెట్టింగ్స్ మీద క్లిక్ చేస్తే అక్కడ లాంగ్వేజ్ అని ఉంటుంది. ఆ లాంగ్వేజ్లోకి వెళ్ళి మీకు కావాల్సిన లాంగ్వేజ్ అయితే పెట్టుకోండి. యూట్యూబ్ ఇచ్చినటువంటి కొత్త ఫీచర్ అనమాట అది. ఇక్కడ చూడండి టేబుల్ నెంబర్లు ఎంత బాగా కాసాయో. అండ్ ఈ గార్డెన్ అంతా చూసిన తర్వాత మీకు ఒక అద్భుతమైన విషయం చెప్తాను. ఈ గార్డెన్కి సంబంధించి మీకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది, ప్లస్ ఒక అందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది నేను చెప్పబోయే లైన్ మీకైతే. ఇది చూడండి అన్ని టేబుల్ నిమ్మలు ఎన్ని కాయలు కాసాయి చూడండి. నాకు తెలిసి చాలామంది గార్డెన్ టూర్లు చేశాను కానీ ఒక ఒక్కొక్క చిన్న చిన్న చెట్లకే ఇన్నిన్ని బల్క్లో కాయలు ఉండే విధంగా అయితే నేను ఎక్కడ చూడలేదనమాట. అంటే ఇక్కడేమో పూల మొక్కలు మొత్తం కొంచెం డ్యామేజ్ అయిపోయాయంట. ఎందుకంటే ఈ మధ్య కొంచెం ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, సో ఈ ఎండల కారణంగా కొంచెం అన్ని డ్యామేజ్ అయిపోయాయని చెప్తున్నారు. సో అందుకని చెప్పేసి మళ్ళీ వర్క్ స్టార్ట్ చేశారంట. సో మనకి ఇంకొక టూ డేస్లో వర్క్ అయిపోతుంది వీళ్ళది ఇక్కడ. సో అయిపోయిన వెంటనే కూడా మీకు మళ్ళీ ఒకసారి వీడియో చూపిస్తాను. అంటే మొత్తం మళ్ళీ కొత్త మొక్కలు ఎలా వేశారు, వాళ్ళు ఏ విధంగా ప్లాంటింగ్ చేస్తున్నారు, సాయిల్ మిక్స్ ఎలా తీసుకుంటున్నారో కూడా మీకు చూపిస్తాను అనమాట. అండ్ ఇది చూడండి మందారం చెట్టు లైట్గా బాగా చీడ పట్టేస్తూ ఉందనమాట. అండ్ ఇక్కడేమో ఇవన్నీ వీళ్ళు వాడిన ఇవి కూడా చూడండి, ఇక్కడ కూడా చూడండి ఇంకోటి ఉంది తీగ. అండ్ మీరు వీళ్ళు వాడిన అన్నీ చూడండి, కింద మొత్తం కూడా ఈ విధంగా స్టాండ్లు చేయించేసి మనకి వాటర్ టబ్బులు ఉంటాయి కదా, I mean water డ్రమ్ములు, ఆ డ్రమ్ముల్లో అయితే మాత్రం మొక్కలు వేశారనమాట. ఇది చూడండి నారింజ అనమాట, స్వీట్ నారింజ. ఎంత బాగా ఫ్రూటింగ్ వచ్చిందో చూడండి స్వీట్ నారింజ. చెట్టు కూడా కొంచెం హైట్ వెళ్ళిపోయాయి అనమాట. ఎందుకంటే ఈ మధ్య మెయింటైనింగ్ చేయలేదంట వీళ్ళు ఊర్లో లేకపోవడం వల్ల. సో మనం కుండీల్లో వేసుకున్నప్పుడు ఎప్పుడు కూడా ఎక్కువ హైట్కి తీసుకెళ్ళకూడదు మొక్కల్ని, చాలా తక్కువ హైట్లోనే పెట్టుకోవాలి. వావ్ ఎంత బాగున్నాయి చూడండి కాయలు. తక్కువ హైట్లోనే ఉండాలన్నమాట కాయలు అనేటివి. అండ్ ఇక్కడ బాగా గమనించండి, ఎందుకు ఇది ఎంత కట్ చేస్తున్నానో మీకు మళ్ళీ చూపిస్తాను నేను. మీరు మన ప్రీవియస్ వీడియో ఇంకా అప్లోడ్ చేయలేదు, నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ అప్లోడ్ చేస్తే మీకు క్లారిటీ ఇంకా బాగా వస్తుంది అనమాట. ఎందుకు ఇది కట్ చేస్తున్నాను అంటే ఇది గ్రాఫ్టింగ్ మొక్క అనమాట, పప్పర పనస యొక్క గ్రాఫ్టింగ్ అనమాట ఇది. ఇక్కడ బాగా అబ్జర్వ్ చేశారంటే గ్రాఫ్టింగ్ ఇదిగోండి ఆ పైన ఉంది, అదిగోండి కనిపిస్తుందా? ఆ గ్రాఫ్టింగ్ కింద నుంచి ఏదైతే వేస్ట్ మొక్క ఉంటుందో ఆ వేస్ట్ మొక్క వేరే ఆ మొలక అనేది పైకి వచ్చేసి ఈ మొక్క డల్ చేసేస్తుంది. ఇప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఇదిగోండి ఇది గ్రాఫ్టింగ్ కనిపిస్తుందా? ఆ గ్రాఫ్టింగ్ మునిగిపోయేంత వరకు నాటుకోవాలి. నాటుకోకపోవడం వల్ల వచ్చేటువంటి సమస్యే ఈ విధంగా వేస్ట్ మొక్కలు మొలవడం అనేది. వీటి వల్ల మెయిన్ మొక్క చచ్చిపోయే అవకాశం చాలా ఎక్కువ ఉంది. అంటే ఇక్కడ చూడండి మామిడి చెట్టు కూడా వేశారు, పల్లె చెట్టు అనమాట. ఇక్కడేమో నేరేడు చెట్టు వేశారు.
ఇది కూడా వైట్ నేరేడు చెట్టు అనమాట. అండ్ ఇక్కడ కరివేపాకు చెట్లు అన్నీ వేసినారు. కింద వాడిన టబ్బులు చూడండి, ఇవన్నీ కూడా డ్రమ్ములు అన్నీ యూజ్ చేశారనమాట. అన్నీ కూడా వాటర్ డ్రమ్ములు ఇవేదో తీసుకొచ్చేసారు, పర్మనెంట్గా ఉంటాయి, ఎక్కువ లైఫ్ ఉంటుందని చెప్పేసి అయితే అవి తీసుకొచ్చారంట. అండ్ అన్నీ కూడా కింద వీళ్ళే సపరేట్గా స్టాండ్లు అవి చేయించుకున్నారంట. స్టాండ్లు చేయించుకునేసి ఆ స్టాండ్ల మీద గార్డెనింగ్ అయితే స్టా స్టార్ట్ చేశారు. స్టార్టింగ్ రెండు మొక్కలతో స్టార్ట్ చేశారంట. ఇప్పుడు ఆల్మోస్ట్ రెండు వందల యాభై నుంచి మూడు వందల మొక్కలు అయితే పెంచుతున్నారంట ఇప్పుడు ప్రజెంట్ అయితే మాత్రం. ఇంకొక రేపు కొన్ని కొత్త మొక్కలు రాబోతున్నాయి, ఒక యాభై నుంచి అరవై మొక్కల వరకు. అంటే ఆల్మోస్ట్ కింద కూడా ఉన్నాయి, అన్ని కలిపి కూడా ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల మొక్కలు అయితే పెంచుతున్నారన్నమాట వీళ్ళు ఇంటి టెర్రస్ టెర్రస్లో టెర్రస్ గార్డెనింగ్ చేస్తూ. అండ్ ఇక్కడ ఎక్కువగా పూల మొక్కలు ట్రై చేశారు, ఎందుకు అంటే వాళ్ళ దేవుడికి పెట్టుకోవడానికి అంట. అండ్ చూడండి బే లీఫ్ మన కూరల్లో కావచ్చు, బిర్యానీలో కావచ్చు, అన్ని రకాల మసాలా దినుసులుగా కూడా దీన్ని వాడుకోవచ్చు అనమాట. ఎక్కువగా పండ్ల మొక్కలతో పాటు పూల మొక్కలు ఇవి రెండే వేశారు, వేరే షో మొక్కలు ఏం యూజ్ చేయట్లేదు. ఎందుకు మాకు షో మొక్కలు, పూల మొక్కలు అయితే దేవుడికి పూలు వస్తాయి, పండ్ల మొక్కలు అయితే మేము తినడానికి పండ్లు వస్తాయి అనేటువంటి మంచి ఆలోచనతో ఉన్నారు వీళ్ళు. ఈ చెట్టు చూడండి, ఆకులా లేకుంటే కాయలా ఆ రేంజ్లో ఉన్నాయి, డామినేట్ చేస్తున్నాయి అనమాట కాయలు. ఎంత బాగున్నాయి చూడండి అసలు. ఏంటి వీళ్ళ సీక్రెట్ ఏంటి ఈ విధంగా ఫ్రూటింగ్ రావడానికి, ఇంత మంచి ప్రొడక్షన్ రావడానికి సీక్రెట్ ఏంటి అనేది నేను మీకు ఖచ్చితంగా లాస్ట్లో చెప్తాను. మీకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఇలా ఫాలో అయితే రిజల్ట్ ఈ రేంజ్లో ఉంటుందా అని మీరు షాక్ అయిపోతారు. అండ్ ఇక్కడ చూడండి నిమ్మకాయలు చూడండి, పక్కన మల్లి చెట్టు అనమాట. నిమ్మకాయలు చూడండి, బత్తాయికాయలు, సారీ మా అంటే మా సైడ్ నిమ్మకాయలు నిమ్మకాయలు అనే వేస్తాం అన్ని నిమ్మకాయలని. సో బత్తాయికాయలు చూడండి ఎలా ఉన్నాయో. నార్మల్గా నేల మీద వేసిన చెట్టు కూడా ఈ విధంగా కాయలు కాయదు అన్ని చెట్లు. చాలామందికి నేల మీద వేసి కూడా ఇంకా ఫ్రూటింగ్ రాలేదు. కానీ ఇక్కడ చూడండి చిన్న చెట్టు మీద ఎన్ని కాయలు కాస్తాయో. అండ్ ఇదేమో మనకి రోజా పువ్వు మల్లె చెట్టు అనమాట. ఇవి చాలా తక్కువగా దొరుకుతున్నాయి. నేను కూడా మన సబ్స్క్రైబర్ ఒకరు కావాలి అంటే కడియం మొన్న వెళ్ళినప్పుడు అక్కడ ఉండే నర్సరీ వాళ్ళకి చెప్పెట్టాను. వాళ్ళు ఆర్డర్స్ ఉన్నాయి, అవ్వగానే వాళ్ళకు కూడా పంపిస్తామని చెప్పి డీటెయిల్స్ కూడా ఇచ్చాను, తీసుకున్నారు. నాకు తెలిసి ఒకటి రెండు రోజుల్లో వాళ్ళని కాంటాక్ట్ అవుతారు కూడా. చూడండి, ఇది వీళ్ళు వాడుతున్నటువంటి ఎరువు. ఏంటి ఆ ఎరువు అనేది కూడా మనం డిస్కస్ చేద్దాం. వాళ్ళు వాడుతున్నటువంటి ఎరువులకు సంబంధించి కూడా నేను డిస్కస్ చేస్తాను అనమాట. ఈ కాయలు చూడండి ఎన్ని ఉన్నాయో. అంటే వీళ్ళ దాంట్లో నా ఎక్కువగా జామ చెట్లు కూడా వేసుకున్నారు, ఎందుకంటే ఆరోగ్యానికి చాలా మంచిది అనేటువంటి ఇదితో జామ మొక్కలు చాలా వేసారు. అండ్ పండ్ల మొక్కలు ఇదిగోండి, ఇవన్నీ కూడా బత్తాయికాయలు ఎన్ని ఉన్నాయో ఒక్కొక్క సైడు చెప్పుకుంటూ పోతే అన్ని ఉన్నాయన్నమాట. అన్నిటికీ కూడా దానికి తగ్గట్టు ఇప్పుడు ఇదేమో జామ చెట్టు అనగానే కొంచెం పెద్ద చెట్టు కాబట్టి పెద్ద టబ్బు వేశారు, చూసారా, అబ్జర్వ్ చేయండి. అందుకని చెప్పేసి పెద్ద డబ్బులు వేసారు అనమాట, డ్రమ్ములు, పెద్ద డ్రమ్ములు. ఇది చి ఇక్కడ చూడండి వేరుశనగ కూడా వేసారు అనమాట. ఇది చిన్న నిమ్మకాయ అనమాట. నిమ్మకాయలో మినీ సైజ్ నిమ్మకాయ, ఇంగింతే, ఇంకెంతకంటే పెరగదు, చాలా చిన్నది. ఎంత ఉంటుందంటే మనం చిన్నప్పుడు అలా రూపాయి ఇస్తే ఎనిమిది పప్పర్మెంట్లు ఇచ్చేవాళ్ళు, రౌండ్ పప్పర్మెంట్లు. ఆ ఆ పప్పర్మెంట్ అంత ఉంటుంది అంతే, అంతకంటే ఎక్కువ పెద్ద సైజు రాదనమాట. ఆ సైజుతో ఆగిపోతుంది అక్కడ.
అండ్ ఇక్కడ చూడండి చీడబట్టేస్తుంది అనమాట, రెడ్ అనమాట అది మందారం. అండ్ అన్నిటికి కూడా డబ్బులు కూడా చూపిస్తాను మీకు. ఇదేమో చింత చెట్టు అనమాట. ఏంటి చింత చెట్టు కూడా పెంచేస్తున్నారా అనిపిస్తుంది నాకు ఒకసారి. బట్ సిటీస్లో ఆల్మోస్ట్ అందరూ పెంచుతున్నారు కూరల్లో వాటిల్లో వేసుకోవడానికి. మనకి పల్లెటూరులో అంటే ఎక్కడంటే అక్కడ దొరుకుతుంది. ఇది చూడండి పాటు. అంటే దీనికి నే ఇది ఉసిరి చెట్టు, ఉసిరికాయలు కూడా కాస్తున్నాయంట వీళ్ళకైతే మాత్రం ప్రాబ్లం లేదు. అండ్ ఇక్కడేమో పసుపు కొమ్ములు అయితే వేశారనమాట. ఆల్రెడీ ఇక్కడ హార్వెస్ట్ చేశారంట. హార్వెస్ట్ చేసిన తర్వాత ఒక కొమ్మని ఇక్కడ వదిలేస్తే అది మళ్ళీ రీప్లాంటింగ్ అయిపోయి దానికి అదే మళ్ళీ మొలుస్తుంది. అండ్ ఇక్కడ మళ్ళీ ఇంకొక జామ చెట్టు ఉంది. అన్నీ కూడా ఒక్కొక్క జామ చెట్టు ఒక్కొక్క రకం అంట, తైవాన్ రకం అని ఇలా రకరకాలుగా చాలా రకాలుగా వేశారనమాట. అండ్ చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో దీనికి, చాలా బాగా వస్తున్నాయి చెట్లు కూడా. ఫ్రూటింగ్ అయితే మాత్రం చాలా బాగుందండి, దాంట్లో అయితే డౌట్ లేదు. వీళ్ళు వాడుతున్న పద్ధతుల గురించి మనం మాట్లాడుకోవాలి అంటే మెయిన్గా అన్నీ కూడా సేంద్రియ ఎరువులు, zero percent fertilizers, zero percent. దానికి తెగులు వస్తే అవసరమైతే చెట్టు పీక పక్కన వేస్తున్నారు తప్పితే, మ్యాక్సిమం ట్రై చేస్తున్నారు చెడపోవడానికి, కుదరకపోతే పీక పక్కన వేస్తున్నారు తప్పితే పొర్రపాటును కూడా కెమికల్స్ అనేవి వాడట్లేదు. దీన్ని చూడండి పత్తి మందారంకి ఎలా పట్టిందో బీభత్సం. దీన్ని ఇప్పుడు కట్ చేసేస్తారంట, మళ్ళీ చిగుర్లు వస్తాయి. ఒకవేళ మళ్ళీ కూడా ఇదే విధంగా మళ్ళీ చీడ ఎలా పట్టేస్తే పీకి పక్కన పెట్టేస్తారంట, అంతే తప్పితే ఫర్టిలైజర్స్ మాత్రం యూజ్ చేయరంట. అందుకని చెప్పేసి వీళ్ళకి ఇంత హై ఈల్డింగ్ అనేది జరుగుతుంది వీళ్ళ టెర్రస్లో అనమాట. అన్నీ కూడా న్యాచురల్గానే పండిస్తున్నారు. అండ్ వంకాయలు చూడండి ఎంత బాగా వచ్చాయో. అండ్ నేను మీకు ఏం దాకా చూపించాను కదా ఎరువు, ఆ ఎరువు అంతా కూడా ఆర్గానికే, పశువుల ఎరువు, డైరెక్ట్గా న్యాచురల్ పశువుల ఎరువు అనమాట అదంతా కూడా. ఇక్కడ చూడండి ఇంకొక నారింజ చెట్టు ఉంది. అది ఏంటంటే ఫర్టిలైజర్స్ వాడటం అనేది ఎలా ఉంటుందంటే అది ఒకసారి వాడితే ఇంకా కంటిన్యూస్గా వాడుతూనే ఉండాలి. అదొక బూస్టింగ్ టైప్ అనమాట. అది ఒక్కసారిగా ఈయన పోద్ది, మళ్ళీ అక్కడ ఆగిపోద్ది, మళ్ళీ మందు కొడితే మళ్ళీ పోద్ది, మళ్ళీ ఆగిపోద్ది. పొయ్యకుంది పొయ్యకుంది ఈల్డింగ్ కూడా ప్రొడక్షన్ అనేది కూడా తగ్గుతూ ఉంటుంది. బట్ ఇది అలా కాదు, కంటిన్యూస్ ప్రాసెస్ ఉంటుంది అనమాట. వేసే కొంది బలం పెరుగుతూనే ఉంటుంది. అండ్ ఇదేమో వాటర్ యాపిల్ కూడా ఉంది ఇక్కడ. అండ్ మందారం చెట్టు ఇక్కడ కిందంతా వేరుశనగ వేసినట్టున్నారు. అండ్ ఇక్కడ చూడండి బీర చెట్లు ఉన్నాయి, చాలా బాగున్నాయి బీర చెట్లు కూడా. ఇప్పుడు ఒకటైతే సీడింగ్కి పెట్టారంట, మళ్ళీ కొత్త మొక్కలు వేసుకోవడానికి. మిగతా అన్ని కోసేసారు, ఆల్రెడీ హార్వెస్ట్ అయిపోయింది. అన్నీ కూడా పూల మొక్కలు ఆల్మోస్ట్ అన్నీ డెడ్ అండి, ఏం లేవు, అన్నీ చచ్చిపోయాయి. అందుకని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ చేశారంట జామ చెట్టు. ఇక కంటిన్యూస్గా జామ చెట్లు కొంచెం ఎక్కువ ఉన్నాయన్నమాట వీళ్ళ ఇంట్లో, పండ్ల మొక్కలు. ఇక్కడ చూడండి డ్రాగన్ ఫ్రూట్ అనమాట, రెడ్ అంట డ్రాగన్ ఫ్రూట్. ఇప్పుడైతే మాత్రం ఇప్పుడే పూత అయితే స్టార్ట్ అయింది. సో ఇంక మరి కొద్ది రోజుల్లో అయితే మాత్రం మనకి ఇది కూడా ఫ్రూటింగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. అండ్ మెయిన్గా నేను చెప్పడం ఏంటి అంటే మీరు కూడా మ్యాక్సిమం న్యాచురల్గా కెమికల్స్ లేనటువంటి ఆర్గానిక్ ఎరువులు వాడడం నేర్చుకోండి. పశువుల ఎరువులు కావచ్చు, లేదంటే ఏమైనా పంచారిష్టాలు తయారు చేయడం కావచ్చు. యూట్యూబ్లో ఉన్నాయి చాలా రకాల వీడియోలు ఉన్నాయి ఇప్పుడు యూట్యూబ్లో. సో ఎలా తయారు చేసుకోవాలో అక్కడ చూడండి. ఇక్కడ చూడండి కొన్ని ట్రేస్ పెట్టారు, ఇవేమో క్రేపర్స్ అల్లుకోవడం కోసం అని చెప్పేసి.
ఈ విధంగా కొన్ని చేయించి పెట్టారంట. ఇక్కడ అంతా కూడా కొంచెం ఆకుకూరలు ట్రై చేస్తున్నారంట వీళ్ళైతే మాత్రం. లాస్ట్ టైం హార్వెస్ట్ అయిపోయింది, సో మళ్ళీ స్టార్ట్ చేశారంట. అండ్ ఇది చూడండి అమరిలీస్ అనమాట. ఇదేదో కొత్త కలర్ అని చెప్పారు, బట్ ఫ్లవరింగ్ ఏమో అయిపోయింది. ఈసారి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూస్తాను, ఒకవేళ కొత్త కలర్ అయితే మాత్రం కొన్ని బల్బ్స్ తీసుకునేసి మీకు ఎవరికైనా పంపిస్తాను అవన్నీ కూడా. అంటే ఇక్కడ ఇంకా చాలా రకాల చెట్లు ఉన్నాయి. ఇదిగోండి సపోటా చెట్టు చాలా బాగుంది. ఇదిగోండి ఇక్కడ అంజూరు చూడండి ఎంత బాగా వచ్చిందో సింగిల్. ఈ అంజూరుకాయ వచ్చే ప్రాబ్లం అంటే చాలా మంది ఏం చేస్తారంటే ఆకులు రాలిపోగానే మొక్క చచ్చిపోయిందని పీకేస్తారు. అది అలా కాదు, దాని తత్వం అంతే ఉంటుంది. కొంచెం స్లోగా వస్తుంది కాబట్టి దాన్ని అలా వదిలే పీకేసేయకండి, మళ్ళీ వస్తుంది చిగుళ్ళు అనేటివి. ఇక్కడ అరటి చెట్టు కూడా వేసారండి. ఇక్కడ చూడండి ఈ మల్లె చెట్టు, ఇది ఈ మల్లె చెట్టుకేమో ఈ కాయలు కాసాయి. నేను ఎక్కడ చూడలేదు మల్లె చెట్టుకి ఈ విధంగా కాయలు కాయటం. ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఏంటా ఈ కాయలు, ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాను కానీ మల్లె చెట్టుకి ఈ విధంగా నేను ఎప్పుడు గమనించలేదు. బట్ మీకు ఎవరికైనా తెలుసుంటే మాత్రం నాకు మర్చిపోకుండా కామెంట్ చేయండి. అంటే ఇక్కడ అరటి చెట్టు కూడా ఉందన్నమాట, చాలా బాగుంది చూడండి. దీంట్లోనే పిలకలు వచ్చేసి ఒక గెల కూడా హార్వెస్ట్ చేశారంట. బట్ కాకపోతే అది ఎక్కువ కాయలు అయితే రాలేదు, కొంచెం తక్కువ, ఒక పదిహేను నుంచి ఇరవై కాయలు అయితే వచ్చాయంట. ఇక్కడ దానిమ్మ చెట్టు కూడా ఉంది. ఇదిగోండి ఇదేమో మన నందివర్ధనం చెట్టు అనమాట. అండ్ ఇక్కడ అంతా వీళ్ళు వర్కర్స్ అనమాట, వర్క్ చేస్తూ ఉన్నారు, అన్ని సెట్ చేస్తున్నారు. సో మనకి ఇంకా విత్ ఇన్ ఒక టూ టు త్రీ డేస్లో సెట్ అవుతుంది, నేను చూపిస్తాను మీకు. మలబరీ చూడండి ఎలా వచ్చాయో, ఓడి అమ్మా చాలా బాగా వచ్చాయి మలబరీస్ అయితే. చెట్టు నిండా కాయలు ఉన్నాయన్నమాట, బ్లాక్గా నల్లగా చెట్టు అంతా నల్లగా కనిపిస్తుంది ఏంటని చూస్తే అన్ని కాయలు ఉన్నాయి. రీజన్ ఏమో ఆర్గానిక్ ఫర్టిలైజర్స్, పశువుల ఎరువులు, వీటిని కుళ్ళబెట్టేసి వాళ్ళ ఏదైతే కిచెన్ వేస్ట్ ఉంటుందో ఆ కిచెన్ వేస్ట్ని వీటిని అంతా కలిపి పెట్టేయడం, బాగా మరగ పెట్టేసి I mean బాగా కుళ్ళబెట్టేసి వాటినే వాడడం. అంతకుమించి వీళ్ళు కొత్తగా అయితే ఏం వాడట్లేదు, ఆ ఒకటే వాడి ఇంత చేస్తున్నారు అనమాట. ఇక్కడ చూడండి సపోటా చెట్టు కింద పడిపోయింది, ఇది కటింగ్ చేసి సెట్ చేయాలంట. ఇక్కడ చూడండి అన్నీ కూడా కాయలు ఎంత బాగున్నాయో, కాకపోతే చీడ ఎక్కువగా పడుతుంది దీనికి. వీళ్ళు అదే కొన్ని బయోకెమికల్స్ I mean biomedicals కొన్ని ఉంటాయన్నమాట. అంటే న్యాచురల్గా ఉన్నటువంటి కొన్ని ఎరువులు, అవి లిక్విడ్స్ కూడా ఉంటాయి. సో ఆ లిక్విడ్స్ స్ప్రే చేసుకోవాలి తక్కువలో ఉన్నప్పుడే. ఎక్కువైన తర్వాత కంట్రోల్ అవ్వడం అనేది చాలా అసాధ్యం అనమాట. ఎవరైనా న్యాచురల్ ఫార్మింగ్ చేస్తే ఏదైనా సరే మొలకలో ఉన్నప్పుడే, అదే మొక్కలు మొక్క వంగనైతే మానే వంగని అంటారు కదా, అలా మొక్కలో ఉన్నప్పుడు తుంచి పారేయాలి. దాన్ని మానేదాకా తీసుకొచ్చామంటే మన తలనొప్పి ఇంకా అసలు తట్టుకోలేము, ఎందుకంటే అది క్లియర్ అవ్వడం అనేది అసాధ్యం అనమాట ఆ చీడ అదంతా కూడా. కాబట్టి మొక్కగా ఉన్నప్పుడే పీకి పారేయండి అవన్నీ కూడా. ఎప్పుడైనా సరే మీ ఇంట్లో కూడా అంతే, ఏదైనా ఒక చెట్టుకి చీడ స్టార్ట్ ఉందంటే వెంటనే ఆ కొమ్మని కట్ చేసి పారేసండి దూరంగా. మళ్ళీ అది పెరిగేదాకా ఉండి మళ్ళీ మందులు కొట్టేంత దూరం తెచ్చుకోపడలేదు. ఇక్కడ పునాస మామిడి చెట్టు అయితే ఉందన్నమాట, అది కూడా మంచిగా కాయలు అయితే కాస్తుంది. ఇదిగోండి బ్రహ్మాండంగా కాయలు కాస్తుంది అనమాట. అండ్ ఇక్కడ ఇంకోటి స్వీట్ నారింజ అయితే ఉంది, చాలా మంచిగా ఫ్రూటింగ్ అయితే వచ్చేసింది అనమాట ఈ స్వీట్ నారింజ. గార్డెన్ చూడండి ఎన్ని రకాలు, ఒక లైన్కి తక్కువలో తక్కువ పది నుంచి పదేంటి పదిహేను ఇరవై మొక్కలు ఉన్నాయన్నమాట. పెద్ద టబ్బులు ఒక పది దాకా ఉన్నాయి, చిన్న టబ్బులు ఒక పది దాకా ఉన్నాయన్నమాట. ఇరవై మొక్కలు ఈజీగా ఉన్నాయి, చాలా బాగుంది అనమాట. ఇక్కడ నడుస్తూ ఉంటే నిజంగా పీక్స్ అసలు. ఇంకా అన్ని రకాల మొక్కలు వేసేసారంటే ఇంకా అద్భుతం. నాకు నిజంగా ఇది స్వర్గం అనే అనిపించింది ఈ మొక్కల మధ్యలో నడుస్తూ ఉంటే. మరి రోజు ఇంట్లో ఉండే వాళ్ళు వీళ్ళు ఇంకెంత హ్యాపీగా ఉన్నారో నాకు తెలియదు. అండ్ ఇదనమాట ఈ యొక్క nursery I mean garden video. Next ఇంకొక టూ డేస్లో అయితే మాత్రం మంచి వీడియో వీళ్ళతే మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక వీడియో పెడతాను. అండ్ రేపు కడియం పూల మొక్కల వీడియో వస్తుంది, రేపు కానీ ఎల్లుండి కానీ పీక్స్ ఉంటుంది. చాలా తక్కువ రేట్లతో మంచి మంచి రకాలు అయితే చూపించబోతున్నాను. తప్పకుండా వెయిట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఎందుకంటే అన్నీ కూడా పశువుల ఎరువులు అనమాట. ఆ పశువుల ఎరువులు, మట్టి, ఈ వర్మీ కాంపోస్ట్లు ఇవి మాత్రమే వాడుతున్నారు. అసలు కెమికల్స్ అనే మాటే లేదు. స్ప్రేయింగ్ అనే మాట, స్ప్రే చేసినా కూడా ఆవు మూత్రాలు అవి స్ప్రే చేస్తున్నారు. Bye bye.